Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా అండి. మీరు కూడా అంతే హ్యాపీగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వచ్చేసి మన కోట ఎదురుగుండా ఉన్న వెజిటేబుల్ మార్కెట్కి అయితే వచ్చేసాను. చాలా నెలల తర్వాత, దగ్గర దగ్గర సంవత్సరం తర్వాత ఇలా రావడం నేను. ఎందుకంటే స్కూల్కి వెళ్ళడము, మార్నింగ్ టైం ఎవ్రీ మార్నింగ్ వచ్చి ఫ్రెష్గా కూరలు అవి కొనుక్కెళ్ళేదాన్ని. బట్ ఎప్పుడైతే స్కూల్లో జాయిన్ అవ్వడము అండ్ మార్నింగ్ పూట హడావుడి హడావుడి అయిపోవడంతో ఈవినింగ్ పూట వెళ్ళడం అలవాటు చేసుకున్నాను. బట్ ఇప్పుడు కొంచెం లీవ్లో ఉన్నాను కదా, సో ఫ్రెష్గా కూరలు తెచ్చుకుందామని మార్కెట్కి వచ్చా. సో ఎవరైనా ఈ మార్కెట్ని విజిట్ చేస్తూ రెగ్యులర్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కింద కామెంట్ బాక్స్ ద్వారా షేర్ చేసుకోండి, మాట్లాడేసుకుందాం. అండ్ మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అండ్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీడియో సంగతికి వస్తే చెప్పా కదండి, చాలా నెలలు, దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది నేను వచ్చి. అప్పుడు ఇప్పుడు అప్పట్లో కూడా నేను వీడియో పెట్టాను. మన మన విజయనగరంలో పెద్దగా వెజిటేబుల్ మార్కెట్స్ అంటే ఫోర్ ప్లేసెస్లో ఉన్నాయి. ఒకటి దాసనపేట రైతు బజారు, అండ్ ఇంకొకటి క్లాక్ టవర్ గడియార స్తంభం దగ్గర ఒకటి, గంట స్తంభం దగ్గర, అండ్ ఇంకొకటి ఈ కోట ఎదురుగుండా అనమాట. నేను ఇదివరకు మ్యారేజ్ అయిన కొత్తలో అయితే గడియార స్తంభం గంట స్తంభం దగ్గరకు వెళ్ళేదానండి. మార్నింగే ఒక ఫైవ్ థర్టీ టు సిక్స్కి వెళ్ళామనుకోండి మనము, చాలా చాలా ఫ్రెష్గా ఆటోస్లో మొత్తం ఎక్కడికో ఎక్కడికో తీసుకెళ్లే వాళ్ళు కూడా వచ్చేసేవారు. మొత్తం చాలా హడావుడి హడావుడిగా ఉండేది మార్కెట్ మొత్తం కూడా. అండ్ ఏంటంటే చిన్న చిన్న వ్యాపారులు అంటారు కదా, చిన్న చిరు వ్యాపారులు, వాళ్ళందరూ కూడా అక్కడి నుంచే మన దగ్గర నుంచి పట్టుకొని వెళ్ళేవారు ఆటోస్లో షేర్ చేసుకొని. మన vizianagaram సరౌండింగ్స్లో చిన్న చిన్న అంటే కొంచెం దూరంగా ఇలా ఎన్టీఆర్ నగర్ కావచ్చు, ఇంకొంచెం లోపలికి అలా కొంచెం దూరంలో చిన్న చిన్న వ్యాపారం పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మార్నింగే ఐదున్నర నుంచి ఆరు లోపే, ఐదు లోపే మ్యాక్సిమం ఐదున్నర లోపే అందరూ డిస్ట్రిబ్యూట్ చేసేసుకొని ఎవరెవరు వెళ్ళిపోవాలి అని చెప్పి అన్నీ మాట్లాడేసుకోవడం, వేలం పాట పాడుకోవడము, ఆటోస్ మాట్లాడుకోవడము, వాళ్ళ ఏరియాస్కి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండేవారు.
ఎక్కడ.
ఇదివరకు ఏంటంటే పెళ్ళైన కొత్తలో మా పెద్ద పాప కొంచెం చిన్నగా ఉండేది, నేను ఇంట్లో ఉండేదాన్ని. సో నాకు పూజలు, వ్రతాలు, ఇంట్లో పనులు ఇవన్నీ కూడా టైం టు టైం అయిపోవడంతో నేను ఏం చేసేదాన్ని అంటే మార్నింగ్ అక్కడికి వెళ్ళి పువ్వులు, కూరలు, పళ్ళు ఇవన్నీ కూడా ఫ్రెష్గా తెచ్చుకునేదాన్ని. మార్నింగ్ నేను సిక్స్ థర్టీ లేదా మ్యాక్సిమం సిక్స్కి వెళ్ళేదాన్ని, ఆరింటికి. మా వారు కూడా టెన్ ఓ క్లాక్కి ఆఫీస్ కాబట్టి నన్ను తీసుకుని వెళ్ళేవారు. ఆరుకి మేము కవర్ పట్టుకొని, అదే సంచి పట్టుకొని మార్కెట్కి వెళ్తే గంట ఖచ్చితంగా పట్టేదండి. బా అంటే అక్కడ ఉన్న అన్నిట్లో మనకి నచ్చిన వేరుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా. అండ్ ఆకుకూరలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉండేవి. బట్ నేను ఇన్స్టాగ్రామ్లో, ఈ యూట్యూబ్లో వీడియోలు చూసాక కొంచెం ఆకుకూరలు కొనాలంటే చిన్న భయం వేస్తుంది. ఎందుకంటే చూడండి, మీరు చూసే ఉండుంటారు ఆల్రెడీ, చాలామందికి ఐడియా వచ్చి ఉంటుంది.
ఆ కరివేపాకులు తో కొత్తిమీరలు వాడిపోయి ఉంటాయి. వాటి మీద ఒక నీళ్ళల్లో రెండుసార్లు ముంచి ఒకలా బయట పెట్టగానే అవి ఫ్రెష్‌గా ఇప్పుడే చెట్టు నుంచి కోసినట్టు ఫ్రెష్‌గా అయిపోయేవి. అమ్మో! అమ్మో! అనుకునేదాన్ని. అంటే ఇంతలా ఈ ఈ టెక్నాలజీలు చూసేసరికి నాకు కూరలు కొనాలంటే కొంచెం భయమేసింది. ఈ కలర్స్ వేయడం, క్యాబేజీ కలర్స్ వేయడము, ఆ పచ్చి పచ్చిగా ఉండడమే కోసేయడము, అబ్బా! అసలు ఏదైనా ఇప్పుడు క బాగా ప పాడే అంటే ఏమంటారు, పాడు చేసేస్తున్నారు మందులిచ్చి. అందుకని ఏది కొనాలన్నా భయమే. బట్ ఏదో తినాలి కదా, బతకాలి కదా. అసలే వెజిటేరియన్స్‌కి కొంచెం ఈ ఒంటికి అందాల్సిన పోషకాహారం అంతా కూడా చాలా తక్కువ. సో అందులో ఇంకా ఆప్షన్స్ పెట్టుకొని మనం ఉన్న నాలుగు కూరలు తినడం మానేస్తే కష్టం కదా. అందుకని ఇంకా తప్పక అన్నీ ఇలా ఏరుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడైతే కాస్ట్లీ ఐటెం ఏదైనా ఉందంటే టమాటా అనమాట. టమాటా, ఉల్లిపాయ ఎంత కాస్ట్ ఉందంటే కిలో టమాటా డెబ్బై రూపాయలటండి. అండ్ ఉల్లిపాయలు వచ్చేసి అరవై రూపాయలట. ఇవి రెండూ లేకుండా ఏదైనా చేయగలమా మీరు చెప్పండి? ఓ పప్పు చేయలేం, ఓ కూర చేయలేం, ఓ ఫ్రై చేయలేం. ఫ్రై అనుకోండి బంగాళదుంప ఒక్కటే వేసామనుకోండి, ఓ కేజీ రెండు కేజీలు వేసినా కూడా ఒక నలుగురు ఐదుగురు తినాలంటే కష్టమే, రెండు పూట్ల రాదు. అదే ఉల్లిపాయలు ఉల్లిపాయ వేస్తే ఒక నలుగురికి ఈజీగా వస్తుంది. సో ఉల్లిపాయ కొనాలంటే అరవై రూపాయలు, టమాటా కొనాలంటే డెబ్బై రూపాయలు. అసలు ఏంటో కూరలు కొనాలంటే భయం వేస్తుంది. ఇదివరకు వంద తీసుకెళ్తే కనీసం రెండు రకాలైనా వచ్చాయి. ఇప్పుడు ఒక రకం రావడమే గొప్ప అయిపోయింది. అదేంటో మరి నాకు అర్థం కావట్లేదు. ఇంత కాస్ట్లీగా ఉండి ఇంత కలుషితం చేసేస్తే ఇంకా మనుషులు ఏం తిని బతకాలి, ఎలా బతకాలి, ఏంటో బా. ఓకే అండి. ఇంకా ఇక్కడ ఒక విచిత్రమైన ఫ్రూట్స్ చూశాను. అంటే ఫ్రూట్స్ అమ్మే ఆవిడ పళ్ళు అమ్ముతుంది అక్కడ. నాకేంటో కొంచెం డిఫరెంట్గా అనిపించింది. వెంటనే ఫాస్ట్గా వెళ్ళిపోయి ఏంటది అని చెప్పి అడిగాను. ఫస్ట్ చింతపండు అనుకున్నా దూరం నుంచి చూసి. ఇవి మామిడికాయ తొక్కులట. అంటే వాటిపైన స్కిన్ ఉంటుంది కదా, మామిడికాయ మామిడి పండు తొక్కు. అగో చూడండి ఆవిడ చెప్తుంది, ఆ మామిడి పండు పైన తొక్కు తీసేసట దాన్ని బయట ఎండబెడతారట. ఎండబెట్టి ఒరుగుల్లా చేస్తారట. వాటిని మామిడి ఒరుగులు అంటారట. నాకైతే తెలియదండి, మీరు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వాటితో ఏం చేసుకోవచ్చు. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూశాను. సో మీలో ఎవరికైనా తెలిస్తే కనుక నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ దాంతో చేసే వంటకం కూడా మీకు పేరు ఏదైనా తెలిస్తే మేము ఇది అనుకుంటాం పలానా అనేది కూడా చెప్పచ్చు. సో మన వ్యూవర్స్కి నాలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కొను తెలుసుకుంటారు. ఇగోండి కూరలు ఎంత కాస్ట్లీ అంటే పదికి రెండేనట. మీరు కొంటే కొనండి లేకపోతే లేదని చెప్తున్నారు. అలా ఉన్నారు. వీళ్ళ బ వీళ్ళ బిజినెస్సే బాగుంది అనిపించింది. సో అలాగా చాలా సంవత్సరాల తర్వాత, నెలల తర్వాత నా కూరగాయల షాపింగ్ ఇలా గడిచిందండి. సో అది కూడా కోట ఎదురుగుండా. సో మీలో ఎంతమంది ఈ ఏరియా తెలుసు, ఎంతమంది విజిట్ చేస్తారో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం. Bye bye all.